కనిగిరితో తమ కుటుంబానికి విడదీయలేని అనుబంధం ఉందని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి పేర్కొన్నారు. ఆదివారం మండలంలోని గురువాజీపేటలో తెదేపా నిర్వహించిన శంఖారావంలో ఆయన మాట్లాడారు. ఎన్నికలు దగ్గరకు వచ్చాయని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలంటే అందరం కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉందన్నారు. ఎంపీగా గెలిపిస్తే తనకు కేటాయించిన నిధులు అన్ని వెనుకబడిన ప్రాంతమైన కనిగిరికి కేటాయిస్తానన్నారు. మాజీ ఎమ్మెల్యే తెదేపా అసెంబ్లీ అభ్యర్థి ముక్కు ఉగ్రనరసింహారెడ్డి మాట్లాడుతూ ఆగిపోయిన NIMS, triple I T, Nadikudi railway line, Veligonda ప్రాజెక్టులను పూర్తి చేయాలంటే ఎంపీగా మాగుంట, ఎమ్మెల్యేగా తనను గెలిపించాలన్నారు. మండలంలోని అడ్డరోడ్డు నుంచి గురువాజీపేట వరకు తెలుగు తమ్ముళ్లు ర్యాలీ నిర్వహించారు. అనంతరం భారీ గజమాలతో స్వాగతం పలికారు.
ప్లీజ్ దయచేసి janasena janasena నాయకులు నాగరాజు గారు కూడా ఒక్క నిమిషం ప్లీజ్ అరవకండి. దయచేసి ఒక్క ఒక్క నిమిషం మన వాళ్ళందరూ ట్రాఫిక్ క్లియర్ చేయండి. కార్లు కొంచెం పక్కన పెడితే ట్రాఫిక్ క్లియర్ అవుతుంది. రోడ్డు మీద పోయే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పోతుంది.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటే బాగుంటుంది అనేది మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ నిర్ణయం చేసిన తర్వాత రాబోయే ఎన్నికల్లో అందరూ సీట్ల పంపిణీ జరిగిన తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సరైన అనుభవం కలిగిన వారని చెప్పని నిర్ణయం చేయడం అనేది గొప్ప విషయం అండి. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూశారు, ఆయన పరిపాలన కూడా చూశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ గారి పరిపాలన మేము చూసాము ఉన్నప్పుడు కూడా ఇంత వరస్ట్ ప్రభుత్వం అనేది ఎక్కడా కూడా ఉండదు. అందుకే మనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు పరిపాలించిన తీరు చూసి వారిని మరలా కూడా మన ప్రభుత్వంలో కూడా తీసుకొని రావాలి. ముఖ్యమంత్రిగా వారిని కూడా కూటమి అభ్యర్థులందరూ కూడా janasena, bjp కార్యకర్తలు, నాయకులందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అసెంబ్లీ నియోజకవర్గానికి సోదరులు డాక్టర్ ఉగ్గ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారిని సైకిల్ గుర్తుగా ఓటు వేసి వారిని కూడా గెలిపిస్తే, అదేవిధంగా పార్లమెంట్కి పోటీ చేస్తున్న మాగుంట శ్రీనివాసరెడ్డి అని నేను.